హాయ్ హలో నమస్తే అందరికీ welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ ట్వంటీ ఎయిట్. ఏంటే నేనేం మాట్లాడినా సైలెంట్గానే ఉంటున్నావు, ఎలా భరించాలి నిన్ను జీవితాంతం నేను అన్నాడు విక్రమ్. మీరు నన్నెందుకు భరించాలి? అన్నీ అర్థమవుతాయని తెలిసే మళ్ళీ అర్థమవ్వనట్టు విధవ కటింగ్ ఇవ్వకే నాకు, ఎక్కడో మండుతుంది అన్నాడు విక్రమ్. విక్రమ్ మాటలకి అను మళ్ళీ మొహం చిన్నగా చేసుకోవడంతో ఇదిగో ఏదైనా అంటే చాలు ఇదే బాధ వచ్చిందే నీతో అంటూ కాసేపు సైలెంట్గా ఉన్నాడు విక్రమ్. ఆ తర్వాత కాసేపటికి విక్రమ్ పక్కకి వెళ్ళి వచ్చి అను ముందు కేక్ తీసుకొచ్చి పెట్టాడు. అదేమిటో అని చూసిన ఆమెకి కేక్లో హ్యాపీ బర్త్డే అనూహ్య అని కనిపించేసరికి ఆమె కళ్ళు తడిదేరాయి. మీకెలా తెలుసు సార్ అంది అను విక్రమ్ వైపు చూస్తూ. ఎలాగోలా తెలిసింది లేవే, బర్త్డే రోజు ఏడవకుండా ఆ కేక్ కట్ చేయి ముందుగా అంటూ అను చేతికి నైఫ్ ఇచ్చాడు విక్రమ్. ఫస్ట్ టైం ఆమె బర్త్డేని ఒకరు ఇలా సెలబ్రేట్ చేయడం. ఇంట్లో ఉంటే గుడికి వెళ్ళి వస్తుంది అంతే తప్ప రత్నకి అలాంటివన్నీ నచ్చవు అని సైలెంట్గా ఉంటుంది. అదే వైష్ణవి పుట్టినరోజుకు మాత్రం ఎంతో హడావిడి చేసి ఫంక్షన్ లాగా గ్రాండ్గా చేస్తుంది. అను కూడా ఎప్పుడు చూసి సైలెంట్గా ఉంటుంది తప్ప నాకెందుకు ఇలా చేయరు అని నోరు విప్పి అడగలేదు. ఇప్పుడు మొదటిసారి విక్రమ్ తన బర్త్డేని సెలబ్రేట్ చేస్తుంటే తనకి సంతోషంతో కన్నీళ్లు వచ్చాయి. అసలు ఆ రోజు తన బర్త్డే అన్న విషయం కూడా మర్చిపోయింది. ఇప్పుడు విక్రమ్ వల్ల అది తెలిసింది. ఓయ్ ఇంకా ఎంతసేపు చూస్తావే ఆ ఏడుపాపి ముందు కేక్ కట్ చేయి అని విక్రమ్ అను చేత కేక్ కట్ చేయించి తనకి కేక్ నోట్లో పెట్టాడు. అనూహ్య కేక్ అందుకొని మళ్ళీ ఇంకో పీస్ కేక్ కట్ చేసి విక్రమ్ నోటికి అందించింది thank you sir అంటూ. హ్యాపీ బర్త్డే అను, ఇక నుండి నీ ప్రతి బర్త్డే నేనే దగ్గరుండి చేయాలే అని సంతోషంగా అని మళ్ళీ అనుని చైర్లో కూర్చోబెట్టి ఆమె ముందు కూర్చున్నాడు విక్రమ్. అను కోసం గిఫ్ట్గా కొన్న రింగ్ ఓపెన్ చేసి అను ముందు పెట్టాడు విక్రమ్. అది చూసి విక్రమ్ వైపు చూసింది అను. నీకే పిచ్చి అన్నాడు విక్రమ్. ఇలాంటి గిఫ్ట్లు ఏమీ వద్దు సార్ అంది అను మొహమాటంగా. నువ్వు వద్దు అంటే నేను వినే రకం కాదే, ఇదే మన ఎంగేజ్మెంట్ అనుకో అంటూ అను చెయ్యిని పట్టుకున్నాడు విక్రమ్. అప్పటికే అను బాడీ వణికిపోతుంది విక్రమ్ మాటలకి.
ఆమెకి కళ్ళు తిరుగుతూ బాడీ అంతా కూడా ఏదోలా ఉంది నీరసంగా. విక్రమ్ మాటలు మెల్లిగా వినబడుతున్నాయి తనకి. ఓయ్ వింటున్నావా అన్నాడు విక్రమ్. హా సార్ అంది అను విక్రమ్ని చూస్తూ. ఇదిగో ఇదే మన ఎంగేజ్మెంట్ అనుకోవే అను. నీకు ఎప్పటి నుండో చెప్పాలి అనుకుంటున్నా. I love you నే పిచ్చి. నువ్వంటే నాకు చాలా ఇష్టమే. పిచ్చే నువ్వంటే. నిన్ను చూసిన రోజు నుండి నువ్వంటే నాకు లోపల ఒక ఫీలింగ్ స్టార్ట్ అయ్యిందే. బట్ నేను ఇంత సడన్గా చెప్తే నువ్వు షాక్ అయ్యి షేక్ అయ్యి ఒప్పుకోవు అని తెలుసు. కానీ నువ్వు నన్ను మాత్రమే నన్ను మాత్రమే పెళ్లి చేసుకోవాలి. నీకు ఇంకొక ఛాన్స్ ఇవ్వనే నేను. నువ్వు నన్ను తప్ప ఇంకొకడిని చేసుకునే ఆప్షన్ నీకు ఇవ్వనే. సో నా లవ్కి ఓకే చెప్పవే పిచ్చి అని సిన్సియర్గా చెప్పాడు విక్రమ్ అను చేయి పట్టి ముద్దు పెట్టుకుంటూ. అప్పటికే అను కళ్ళు మూసుకుపోతూ తను కూర్చున్న చైర్ నుండి కింద పడబోయింది. అది చూసిన విక్రమ్ అను ఏమయ్యిందే అంటూ విక్రమ్ ఫాస్ట్గా అను సైడ్ వచ్చి తనని పట్టుకొని అను అను అంటూ ఆమె చెంప మీద తట్టాడు. అప్పటికే అను స్పృహ తప్పింది. ఇక విక్రమ్ లేట్ చేయకుండా వెంటనే అనుని రెండు చేతుల్లోకి ఎత్తుకొని కారులో కూర్చోబెట్టి తనకి సీట్ బెల్ట్ అడ్జస్ట్ చేసి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. వెళ్తూ ఉన్నంతసేపు విక్రమ్ కంగారుగా అను చెంపపై తడుతూ అను లేవవే, ఏమైందే నీకు అంటూ టెన్షన్ పడుతూనే ఉన్నాడు. కానీ అను మాత్రం స్పృహలో లేదు. హాస్పిటల్ రావడంతోనే మళ్ళీ ఆమెను రెండు చేతుల్లో ఎత్తుకొని లోపలికి తీసుకువెళ్ళి అడ్మిట్ చేశాడు హాస్పిటల్లో. డాక్టర్ గారు ఏమైంది అని అడగడంతో బానే ఉంది సార్, ఇంతకు ముందు వరకు నార్మల్గానే ఉంది, ఉన్నట్టుండి స్పృహ తప్పి పడిపోయింది అని చెప్పాడు విక్రమ్ కంగారుగా. ఓకే మీరు వెయిట్ చేయండి ఒక టెన్ మినిట్ టెన్ మినిట్స్ బయట నేను పేషెంట్ని చెక్ చేస్తాను అని డాక్టర్ గారు లోపలికి వెళ్ళారు. అనుని ఒకసారి టెస్ట్ చేసి ఆమె నాడి పట్టుకోగానే ఎందుకో డౌట్ వచ్చింది డాక్టర్ గారికి. దాంతో ఆమెకి కొన్ని టెస్టులు చేసి అరగంట తర్వాత విక్రమ్ని పిలిచారు డాక్టర్ గారు క్యాబిన్కి. విక్రమ్ టెన్షన్ పడుతూ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి తను బానే ఉందా డాక్టర్, ఏమైంది తనకి అని అడిగాడు. తను మీ వైఫ్నా మిస్టర్ అని అడిగారు డాక్టర్. నో సార్ అన్నాడు విక్రమ్ అయోమయంగా. అవునా, తను ఇప్పుడు ప్రెగ్నెంట్ అని చెప్పారు డాక్టర్ గారు.
అంతే. అసలు అతడు ఏం విన్నాడు అతడికి అర్థం కావడం లేదు. మైండ్ బ్లాక్ అయిపోయింది. విక్రమ్ బుర్ర ఒక్కసారిగా గిర్రున తిరిగింది. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్? తనకి ఇంకా పెళ్లి కాలేదు అని అడిగాడు విక్రమ్. పెళ్ళి అయితేనే ప్రెగ్నెంట్ అవ్వాలి అన్న రూల్ ఏం లేదు కదా మిస్టర్. ఈ రోజుల్లో ఇలాంటివన్నీ కామన్. రోజుకి ఎన్నో కేసులు చూస్తుంటాం మేము. తనకి ఇంకా కాసేపట్లో స్పృహ వస్తుంది. ఇంటికి తీసుకెళ్ళొచ్చు మీరు అని చెప్పారు డాక్టర్ గారు. అతడు ఏం విన్నాడో అర్థం అవ్వనంతగా బుర్ర తేలిపోతుంది విక్రమ్కి. అను అను ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి? అది కూడా నా పిచ్చిది. అసలు ఏం జరిగింది? ఏం జరిగుంటుందో విక్రమ్ ఆలోచించడానికి కూడా అతడి మైండ్ అతడికి సహకరించడం లేదు. నిజంగా అను ఎవరితో అయినా రిలేషన్లో ఉందా అని ఆలోచిస్తూ ఆ ఊహ కూడా భరించలేనట్టుగా అతడు గట్టిగా కళ్ళు మూసి తెరిచి, ఏం జరిగిందే? అసలు ఎందుకు నాకు దూరంగా ఉంటూ వస్తున్నావా? నిజంగా నీ లైఫ్లో నేను కాకుండా ఇంకా ఎవరైనా ఉన్నారా అనుకుంటూ అను ఉన్న రూమ్కి వెళ్ళాడు విక్రమ్. అప్పుడే మెలకువ వచ్చిన అను మెల్లిగా కళ్ళు తెరిచి చుట్టూ చూసి బెడ్ మీద లేచి కూర్చుంది విక్రమ్ని చూసి. ఒక్క నిమిషం మీరు బయట ఉంటారా? ఒక ఇంజెక్షన్ చేయాలి పేషెంట్కి అని నర్స్ అనడంతో బయటికి వెళ్ళాడు విక్రమ్. తనకి ఇంజెక్షన్ చేయడానికి వచ్చిన నర్స్ని నాకేమైంది అని అడిగింది అను. ఇప్పుడు మీరు ప్రెగ్నెంట్ అని చెప్పింది ఆ నర్స్. ఆ మాటకి అను కాళ్ళ కింద భూమి కదిలిపోయింది. ఒక్కసారిగా తను ఏం విందో తనకి అర్థం కాలేదు. నేను ప్రెగ్నెంట్నా అని అడిగింది తడబడుతూ. అవును, ఇదిగోండి మీ ప్రెగ్నెన్సీ రిపోర్ట్ అని చూపించింది నర్స్. అందులో ప్రెగ్నెన్సీ పాజిటివ్ అని చూసిన అనుకి కళ్ళల్లో నుండి నీళ్లు ధారగా కారిపోతూ ఉన్నాయి. నోటికి చేయి అడ్డు పెట్టుకొని ఏడుస్తూ ఉంది. తనకి ఎంతలా అంటే గట్టిగా అరుస్తూ ఏడవాలని ఉంది. కానీ అసలు ఇప్పుడు తనకి ఏం చేయాలో తోచడం లేదు. తన కడుపులో పెరుగుతుంది విక్రమ్ బేబీ. కానీ ఆ విషయం విక్రమ్కి చెప్పలేని పరిస్థితుల్లో ఉంది అను. విక్రమ్ సార్, మీ బేబీ మన బేబీ అంటూ తలుచుకుంటూ ఏడుస్తూ, మన బేబీ ఉంది సార్ ఇప్పుడు నా కడుపులో. కానీ ఈ విషయం మీకు ఎలా చెప్పాలి నేను? మీ ప్రేమని ఎంతగా దూరం పెట్టాలి అని చూసినా ఇప్పుడు అది తిరిగి మన బేబీగా నా దగ్గరికి రాబోతుంది. మీ ప్రేమని నేను పూర్తిగా మీ ప్రేమని నేను పూర్తిగా అనుభవించకుండానే ఇప్పుడు మన బేబీకి తల్లిని కాబోతున్నాను. ఎందుకు సార్ నా లైఫ్లోకి వచ్చారు మీరు? ఎవరి ప్రేమను, ఎవరి అండని కాదు అనుకొని బతుకుతున్న నన్ను ఎప్పుడు పడేశారో కానీ మీ ప్రేమలో పడేశారు.
కానీ అది బయటికి తెలియకుండా నా లోపల నేను ఎంత వేదన అనుభవించానో మీకు తెలియదు. మీ చూపు తాకితేనే చాలు నా ఒళ్ళు పులకరించిపోయేది. అలాంటిది మీరు నన్ను ప్రేమిస్తున్న విషయం నాకు తెలియకుండా ఎలా ఉంటుంది చెప్పండి. కానీ దానికి నేను అర్హురాల్ని కాదు అని ఏనాడు బయటపడలేదు. అలాగే మీరు నన్ను ప్రేమిస్తున్న విషయం నాకు తెలియదు అన్నట్టుగానే మీతో నడుచుకున్నాను. ఒకవేళ నా నుండి పాజిటివ్ రెస్పాన్స్ వస్తే మీరు ఊరుకోనని నాకు చాలా బాగా తెలుసు. అందుకే నేను దూరంగా ఉంటున్నాను కాబట్టే మీరు ఇప్పటి వరకు అయినా ఆగారు. కానీ మన కలయిక మీకు తెలియకుండానే మన మధ్యలో అన్నీ జరిగిపోయాయి. మీకు తెలిస్తే అయినా ఇప్పుడు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడు ఈ విషయాన్ని మీకు చెప్పుకోలేను. అలాగే ఈ బేబీని చంపుకోలేను. నాకు మీ బేబీ కావాలి విక్రమ్ సార్, మన బేబీ కావాలి నాకు అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది తన కడుపు మీద చేయి వేసుకొని. ఇప్పుడు మీ నాన్న విక్రమ్ సార్నే అని సర్కి తెలియదు. నా గురించి ఏమనుకుంటున్నారో. ఇప్పుడు నేను చెప్పినా కూడా ఎవ్వరూ నమ్మరు. నా దగ్గర ఒక్క సాక్ష్యాధారం కూడా లేదు నువ్వు మీ నాన్న బేబీవే అని నమ్మించడానికి. అసలు ఆయన నమ్మాలి అన్నా నేను చెప్పే పరిస్థితుల్లో లేను కదా నాన్న. ఎందుకురా ఈ పాపిష్టి దాని కడుపులో పడ్డావు? నాదే ఎవరి అండదండా లేని బతుకు. ఇప్పుడు కూడా నువ్వు ఈ దరిద్రపు దాని కడుపులో పడి నా కష్ట నష్టాలు అన్నీ నువ్వు పంచుకుంటావా? ఎందుకు నాన్న నా కడుపులోకి వచ్చావురా అంటూ కుములి కుములి ఏడుస్తూ ఉంది అను. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.